Bigg Boss season 8లో మరొక వారం కంప్లీట్ అయిపోయింది. ఇక ఈ వారం మొత్తం జరిగిన ఎపిసోడ్ని రివ్యూ చేయడం కోసం బిగ్ బాస్ హోస్ట్ అయిన Nagarjuna ఒక అదిరిపోయే ఇంట్రోతో అదిరిపోయే స్టెప్పులు వేస్తూ స్టేజ్ పైకి ఎంట్రీ ఇస్తారు. ఇక అలా వచ్చిన Nagarjuna ఆడియన్స్ అందరినీ కూడా పలకరించి దాని తర్వాత హౌస్ మేట్స్తో కనెక్ట్ అయ్యి వారి యొక్క బాగోగులను తెలుసుకుంటారు. ఇక దాని తర్వాత Nagarjuna రోహిణి ఒకసారి లెగ్గు అమ్మ అంటూ, రోహిణి ఈ వీక్ అవినాష్ తర్వాత బెస్ట్ ఎంటర్టైనర్ ఎవరైనా ఉన్నారంటే అది నువ్వేనమ్మా, చాలా బాగా చేసావంటాడు Nagarjuna. ఇక మెగా చీఫ్ టాస్క్లో కూడా త్రుటిలో తప్పిపోయింది, లేకపోతే గెలిచేదానివి, మంచి ఎఫర్ట్ అయితే పెట్టావమ్మా. ఇక ఎంటర్టైన్మెంట్ టాస్క్లో అయితే భలే నవ్వించేసావనుకో, ఇరగదీసేసావు తింగరి పెళ్లి కూతురు క్యారెక్టర్ అయితే. ఇక హౌస్లో అప్పుడప్పుడు నీ పంచులు అవి మొత్తం కూడా భలే అనిపించాయి. ముఖ్యంగా ఏది ఒకసారి బాబాయ్ అనమ్మా అంటూ యష్మితో అనడం, ప్రేరణ వాళ్ళ హస్బెండ్ కటౌట్ వస్తే ఇక చాలే కానీ సరిపెట్టుకో దీంతో అంటూ టైమ్లీ డైలాగ్స్లు భలే కనెక్ట్ అయ్యాయి అంటారు Nagarjuna. ఇక సంగీత్లో డ్యాన్స్ పర్ఫార్మెన్స్ అయితే చించేశావు, చాలా యాక్టివ్గా ఉన్నావమ్మా హౌస్లో ఈ వారం మొత్తం. అలానే నీకోసం బిగ్ బాస్ కూడా డబుల్ ట్రీట్ కూడా ఇచ్చారు. ఆ బాబుని మీ మదర్ని ఇద్దరిని కూడా హౌస్లోకి పంపించారు. ఎలా అనిపించింది రోహిణి మీ అమ్మగారిని కలిసిన తర్వాత అంటే, ఫీలింగ్ వెరీ హై సార్, నేను అన్ని సినిమాల్లో నటించినా కానీ మా అమ్మ ఏ రోజు కూడా ప్రౌడ్గా ఫీల్ అవ్వలేదు, కానీ ఎప్పుడైతే బిగ్ బాస్ హౌస్లోకి వచ్చిందో అప్పుడైతే చాలా ప్రౌడ్గా అనిపించిందని చెప్పింది. ఇక ఆ మాట విన్న తర్వాత త్రివిక్రమ్ గారు చెప్పే ఒక డైలాగ్ అయితే వినిపించింది సార్ నాకు, నా రెండు చేతులు నా జేబులో పెట్టుకొని ఎక్కడికో వెళ్ళిపోవాలనిపించింది అంటుంది. ఎక్కడికో ఎందుకులేమ్మా బయటికి వస్తావా అంటూ Nagarjuna అయితే కామెడీ చేస్తారు. లేదు సార్ బయటికైతే రానంటుంది రోహిణి నవ్వుతూ. రోహిణి అమ్మగారు చెప్పినట్టుగానే అన్నీ కూడా ఫాలో అవ్వు అంటారు Nagarjuna. గౌతమ్ నిన్ను ఈ మధ్య బాగా డిసప్పాయింట్ చేస్తున్నట్టున్నాడు అంటూ రోహిణి అనగా, వాళ్ళ బ్రదర్ వచ్చినప్పుడు కూడా సిస్టర్ అని పరిచయం చేశాడు అని అనగా, అంతే సార్ గౌతమ్ ట్రూ లవ్ని అర్థం చేసుకోవట్లేదు, తరువాత అర్థమవుతుంది నన్ను ఎందుకు వదులుకున్నానా అని అంటుంది రోహిణి. అయితే రోహిణి నీకు ప్రపోజ్ చేస్తే చాలా ఇష్టమంట కదా, అందరూ కూడా ప్రపోజ్ చేశారు, అయితే నేను కూడా నీకు ప్రపోజ్ చేద్దాం అనుకుంటున్నాను అమ్మా, కానీ నేను కింద కూర్చోలేను ఓకేనా అంటూ ఫ్లవర్ తీసుకొని I love you రోహిణి అంటారు. చాలు సార్ ఈ ఒక్క ముక్క చాలు సార్ అంటూ సంతోషంగా మోకాళ్ళపై కూర్చొని మురిసిపోతూ ఉంటుంది. ఆ ఫ్లవర్ని తీసుకున్నట్టుగా పోస్ పెట్టి నా జీవితాంతం పెళ్లి చేసుకోకుండా ఉండిపోతాను సార్ అంటుంది రోహిణి. అలా చేయొద్దమ్మా, మీ మమ్మీ డాడీ నన్ను తిట్టుకుంటారంటారు Nagarjuna నవ్వుతూ. రోహిణి ప్రతి టాస్క్లో ఎఫర్ట్స్ అయితే భలే పెడుతున్నావు, ఇక కామెడీతో కుమ్మేస్తున్నావు, ఇలానే ఇంకా బాగా ఆడమ్మా, ప్రతి వీక్ కూడా చాలా ఇంపార్టెంట్, ఇప్పటి నుంచి ఎక్కడా కూడా ఆ మూమెంట్ మిస్ అవ్వకుండా చూసుకో. ఇక ఈ వారం నీకు నేను ఇచ్చే మార్క్స్ 100 out of 100 అంటారు Nagarjuna. Nagarjuna రోహిణికి ఇచ్చిన రివ్యూపై మీ అభిప్రాయం ఏంటి? ఈ వారం రోహిణి ఆట తీరు మీకు ఎలా అనిపించింది? రోహిణి కప్పు కట్టగల సమర్థురాలని మీరు అనుకుంటున్నారా? వీటిపై కామెంట్స్ చేసేయండి.